ఒకసారి దేవుడు నోయాను పిలిచాడు. నోయా, నీవు నన్ను నమ్మిన న్యాయవంతుడివి. నీ కుటుంబాన్ని తీసుకుని నావలోకి వచ్చు. ఇప్పుడు సమయం వచ్చింది. నోయా దేవుని మాట విన్నాడు. వెంటనే తన భార్యను, తన కుమారులను, వారి భార్యలను తీసుకుని నావలోకి వెళ్లాడు. అంతేకాకుండా దేవుడు నోయాకు చెప్పారు, ప్రతి జంతువుల నుండి ఒక జత, అంటే ఒక మగ, ఒక ఆడను తీసుకుని నావలోకి తీసుకుపో. ఎక్కువ పవిత్రమైన జంతువుల నుంచి ఏడేడు జతల చొప్పున తీసుకొచ్చాడు. పక్షులు కూడా మర్చిపోలేదు. అప్పుడు దేవుడు హెచ్చరించారు, ఇంకా ఏడు రోజులలోనే నేనొక మహావర్షాన్ని ప్రారంభిస్తాను. నలభై రోజులు నలభై రాత్రులు కురుస్తుంది. భూమిపై ఉన్న ప్రతి జీవాన్ని నేను తుడిచివేస్తాను. నోయా దేవుని చెప్పినట్టు అన్నీ చేశాడు. నావలోకి తన కుటుంబాన్ని, జంతువులను, పక్షులను తీసుకొచ్చాడు. మిత్రులారా, మీకు కథ నచ్చుతుందా? ఇంకా చాలా బైబిల్ కథలు మీకోసం వస్తున్నాయి. దయచేసి లైక్ చేయండి, సెట్ చేయండి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అక్కడికి నోయా తన కుటుంబంతో మరియు జంతువులతో నావలోకి వెళ్ళిపోయాడు. ఆ సమయంలో దేవుడు నావ తలుపును స్వయంగా మూసివేశాడు. తర్వాత ఆకాశం నుండి భారీ వర్షం ప్రారంభమైంది. చిలిపి చినుకులు కాదు, ఉప్పెనలా వర్షం కురిసింది. భూమిమీద నీరు పోటెత్తింది. తక్కువ రోజుల్లోనే పర్వతాలపైన నీరుపైకి ఎక్కింది. నోయా తయారుచేసిన గొప్ప నావ మాత్రమే నీటిపై తేలుతూ రక్షణ పొందింది. అందులో నోయా కుటుంబం మరియు జంతువులు సురక్షితంగా ఉన్నారు. భూమి మొత్తం నీటిలో మునిగిపోయింది. ప్రపంచం మొత్తం మౌనమైంది. దేవుని తీర్పు జరిగినప్పుడు నోయా మాత్రం దేవుడి మాట విని తన కుటుంబాన్ని రక్షించుకున్నాడు. దేవుడిపై నమ్మకమే అతని విజయానికి కారణమయ్యింది. ఇలా దేవుడు నోయాను, అతని కుటుంబాన్ని మరియు సృష్టిని భవిష్యత్తుకు రక్షించారు. మీకు ఈ కథ నచ్చిందా? ఇంకా అద్భుతమైన కథలు మీకోసం వస్తున్నాయి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. చేయండి లైక్, సెప్ మరియు సబ్స్క్రైబ్. మరల కలుద్దాం తదుపరి కథలో.